మెడికల్ షాపులు, ఏజెన్సీల నిర్వాహకులు డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు మందులు విక్రయిస్తే కఠిన చర్యలు ఏమాత్రం తప్పవని, యువత మాదక ద్రవ్యాలకు బానిస కాకుండా అందరూ సహకరించాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పేర్కొన్నారు. జిల్లాలోని మెడికల్ షాపులు, ఏజెన్సీల నిర్వాహకులతో బుధవారం ఆయన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ యువత డ్రగ్స్ బారిన పడుతున్న పరిస్థితుల్లో గంజాయిపై జిల్లాలో వరుసగా దాడులు చేస్తూ జిల్లాను గంజాయి రహిత జిల్లాగా మార్చడం లక్ష్యంగా పనిచేస్తున్నామంటూ పేర్కొన్నారు. ప్రతి మెడికల్ షాప్ ముందు సీసీ కెమెరాలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని, అలాగే జిల్లాలో ఏర్పాటు చేసిన డీ అడిక్షన్ సెంటర్కి సంబంధించి పోస్టర్ను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. జిల్లాలో మత్తు పదార్థాల నిర్మూలనకు పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యలకు మెడికల్ షాపుల యజమానులు కూడా సహకరించాలంటూ కోరారు. యువత సింథటిక్ డ్రగ్స్ వైపు ఆకర్షితులవుతున్న నేపథ్యంలో మెడికల్ షాపుల నిర్వాహకులు తరచూ మత్తుమందుల కోసం వచ్చే వారి సమాచారాన్ని పోలీసులకు అందించాలంటూ కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలను పూర్తిగా గోప్యంగా ఉంచుతామని, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు కలిగించే మందులు ఎలాంటి పరిస్థితుల్లోనూ విక్రయించవద్దని, ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తును కలిగించే టాబ్లెట్స్ మరి ఎక్కువ మోతాదులో విక్రయిస్తే జైలు శిక్షలు కూడా తప్పవని, డ్రగ్స్ విషయంలో జైలుకు వెళ్తే బెయిల్ సైతం రాకుండా కఠినంగా వ్యవహరిస్తామంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో drugs inspector Bhavani, Sircilla town CI Raghupathi, medical shop యజమానులు, మెడికల్ ఏజెన్సీ యజమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దాన్ని బేస్ చేసుకొని మీరు ఇవ్వగలుగుతారు. సో అదే కూడా ఇది ఇప్పుడు బిజినెస్ లాగా ఆలోచించి చేయాలి కాదు. ఫార్మసిస్ట్ అంటే మీరు ఫార్మసీ చదువుతారు, బీ ఫార్మసీ చేస్తారు, లైసెన్స్ తీసుకుంటారు, అప్పుడు ఇది పని స్టార్ట్ చేస్తారు. జస్ట్ మాత్రమే నేను ఒక మందు అమ్మేస్తాము, నాకు డబ్బులు వచ్చేస్తుంది, ఆ బిజినెస్ లాగా ఆలోచించకండి. నెక్స్ట్ కొన్ని డ్రగ్స్ ఉంటుంది, షెడ్యూల్ ఎక్స్, షెడ్యూల్ హెచ్. చాలామంది ఇప్పుడు కూడా ఓవర్ the counter అమ్మేస్తారు. అదే అందరు దయచేసి బంద్ చేయండి. మనం ఇప్పుడు టీమ్స్ ఫామ్ చేస్తాము, అదే కూడా మనం ర్యాండమ్గా చెక్ చేస్తాము. సో ఓటీసీ డ్రగ్స్ ఏమున్నాయి అదే మాత్రమే అమ్మాలి. మిగిలిన షెడ్యూల్ హెచ్, ఎక్స్ దయచేసి బంద్ చేయండి. ఎందుకంటే అదే కూడా అదే ఇప్పుడు మేబీ ప్రాబ్లం తెలియదు మీకు, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తుంది. మేబీ 10 ఇయర్స్ తర్వాత, 20 ఇయర్స్ తర్వాత ఏఎంఆర్, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్, అట్లనే వేరే వేరే అది ఆరోగ్యం వస్తుంది, దాంతో హెల్త్ ఇష్యూస్ వస్తుంది. సో దానికి కూడా చాలా రెస్పాన్సిబిలిటీస్ మీ పైన ఉంటాయి. ఆ మండల స్థాయిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు టౌన్లో వీళ్ళు అంటే టౌన్ వాళ్ళు టౌన్ ఫోకస్ చేస్తారు, మండల్ మనం ఫోకస్ చేయము. జనాలు ఇక్కడ నుండి మండల్కి పోతారు, విలేజెస్ పోతారు, మనం అక్కడ కూడా టీం పంపిస్తాము. సో that ఇట్లయినా ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ బంద్ చేస్తాము. కొంతమంది ఫేక్ డ్రగ్స్ అమ్మేస్తారు. ఇప్పుడు I think నిన్న మొన్న నేను ఎక్కడైనా కరీంనగర్లో రేట్, కరీంనగర్ ఏమైనా జిల్లా నేను చదివాను, అక్కడ ఒక ఫార్మసీస్ దగ్గర రేట్ పడితే అది ఫేక్ డ్రగ్స్ రికవర్ అయినాయి. నాకు గుర్తు రావట్లేదు న్యూస్ ఎక్కడిది అది. I two Hyderabad some 2-3 days back అదే జరిగింది. సో మీరు కూడా ఎవరైనా అట్లా చేస్తున్నారు అంటే బంద్ చేయండి, ఎందుకంటే అదే ఇల్లీగల్.
మనం టీమ్స్ ఫామ్ చేస్తాము. తొందరగా త్వరగా టీమ్స్ ఫామ్ చేసి మనం మార్కెట్లో కూడా పంపిస్తాము చెక్ చేయడానికి. వీళ్ళ చెక్ చేస్తారు, మన టీమ్స్ పోలీస్ వాళ్ళ వీళ్ళ సెక్యూరిటీ కోసం ఉంటారు. డెఫినెట్లీ మనం ఇప్పుడు ఇది రూల్స్ ఏమేమి ఉన్నాయి, సర్క్యులర్స్ ఏమేమి ఉన్నాయి, అది ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళకి మీరు డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్కి పంపించండి. మన దగ్గర ఇద్దరు గవర్నమెంట్ డాక్టర్స్ ఉన్నారు. ఒకరు బయట నుండి ఒక సైకాలజిస్ట్ కౌన్సిలర్ కూడా అతను వస్తున్నారు అంటున్నారు. So 1-2 hours every day. So అదే మనం ఊరు బయట పెట్టాము, టౌన్ బయట పెట్టాము. సో that ఎవరైనా పోతే అక్కడ ఎవరికి తెలియదు ఎవరు పోతున్నారు, ఎందుకంటే అది సీక్రెట్ లాగా ఉండాలి. సో అదే కూడా మనం మెయింటైన్ చేస్తాము. సో అదే కూడా మీరు కొంచెం వైరల్ చేయండి. మీ షాప్స్ బయట జస్ట్ ఒక చిన్న బోర్డు, ఒక A4 పేపర్తో ప్రింట్ చేసి డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ ఆ నంబర్ రాసుకొని, ఆ ఎస్బీ ఇన్స్పెక్టర్ నంబర్ నేను ఇతను చెప్తాను, ఇతను ఇస్తారు, ఆ నంబర్ రాసుకోండి. సో that ఎవరైనా మీ షాప్లో వచ్చిన వాళ్ళు, మా అమ్మ నాన్న వస్తారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళకి తెలుసు వాళ్ళ కొడుకు గాంజా తాగుతున్నారు, వాళ్ళు ఎవరికి చెప్పరు. ఎందుకంటే ఇది సొసైటీలో ఒకటి ఇది స్టిగ్మా లాగా ఉంటుంది. కొంతమంది సిగ్గుపడతారు, నా కొడుకు ఇది చేస్తున్నారు, బయట ఏం చెప్పాలి. సో that వాళ్ళ డైరెక్ట్లీ వాళ్ళకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్లీ ఇక్కడ వచ్చేస్తారు, వాళ్ళకి కూడా మంచి అవుతుంది. సో ఇది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ కోసం చేసేది మూడు మాట. ఫస్ట్ ఏమైనా ఎన్డీపీఎస్ మీకు అందరికీ లైసెన్స్ లేదు, సో అదే కొంచెం చూసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే మనం టీమ్స్ ఫామ్ చేస్తాము, టీమ్స్ వస్తుంది. థర్డ్ సీసీటీవీ కెమెరాస్, ఫోర్త్ ఇది anti drug club drug de addiction centre కోసం మీరు ఒక A4 పేపర్తో జస్ట్ మీ షాప్కి అంచుకోండి, ఎక్కడైనా టేబుల్కి అంచుకోండి, ఆ నంబర్ రాసుకొని మీ సెక్రటరీ గారికి చెప్తాను, వాట్సాప్లో మీరు వైరల్ చేయండి. సో that వీళ్ళందరూ ఫోటో ప్రింట్ చేసి అక్కడ ఉంచుకుంటారు ఒక వాల్కి మీ షాప్లో. ఎవరైనా ఇష్టం ఉంటే ఎవరైనా ఒక్కరు 10 మంది కూడా అదే వాడుకొని మంచి అవుతారు, మీకు కూడా మంచి పేరు వస్తుంది దాంతో. ఎందుకంటే మీ షాప్ నుండి వాళ్ళు ఇక్కడికి వచ్చారు, సో మీకు మంచి పేరు.